అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. ఇంట్లో చేసే పలహారం కానీ స్నాక్స్ కానీ మనందరం చాలా ఇష్టంగా తింటాం. ఈరోజు మనం రెండు రకాల బ్రహ్మాండమైన స్నాక్ రెసిపీస్ చూడబోతున్నాం. సో రెండు ఇవేంటో ఎలా చేయాలో చూద్దాం.
సో ఈ పప్పు చెక్కలకి ఫస్ట్ మనం ఒక మసాలా చేయబోతున్నాం. మిక్సర్ జార్లో కొన్ని కరివేపాకులు, నెక్స్ట్ మనం దీంట్లో ఒక పీస్ అల్లం వేయబోతున్నాం, 3 పచ్చిమిర్చి. సో నీళ్లు పోయకుండా నేను గ్రైండ్ చేస్తున్నాను. సో ఒక కోర్స్ మిక్స్చర్ లాగా ఇట్లా వస్తుంది. సో ఇలాగ వస్తే చాలు మీకు. దీన్ని మిక్సీలోంచి తీసేసి చిన్న కప్లో ట్రాన్స్ఫర్ చేసి పెట్టేసేయండి. సో ఇప్పుడు మనం చెక్కలకి కావాల్సిన పదార్థాలన్నీ నేను ఇక్కడ పెట్టేశాను. ఒక బౌల్లో నేను 2 కప్పుల బియ్యపిండి వేస్తున్నాను. దీంట్లో నేను 1/4 కప్ అనమాట, 1/4 కప్ శనగపప్పుని ఇట్లా 1 అవర్ నీళ్ళలో నానపెట్టి పెట్టాను. సో అప్పుడే మీకు పప్పు కొంచెం సాఫ్ట్ అవుతుంది. ఇప్పుడు నేను నీళ్లు తీసేసి ఇప్పుడు దీన్ని దీంట్లో వేస్తున్నాను. ఇప్పుడు రుబ్బి పెట్టుకున్నాం కదా ఈ పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు, ఆ మిక్స్చర్ని దీంట్లో వేసేద్దాం. నెక్స్ట్ దీంట్లో నేను 1 టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను, అర టీ స్పూన్ పసుపు వేస్తున్నాను, 2 టీ స్పూన్లు కాశ్మీరీ ఎండు కారపొడి వేస్తున్నాను, 1 టీ స్పూన్ జీలకర్ర, 2 టీ స్పూన్లు నువ్వులు, తెల్ల నువ్వులు వేస్తున్నాను, అర టీ స్పూన్ ఇంగువ. మళ్ళీ దీంట్లో కొంచెం బటర్ వేయాలి. ఇది ఒక 2 టీ స్పూన్స్ బటర్ అనమాట, బాగా సాఫ్ట్గా అన్సాల్టెడ్ బటర్. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత ఫస్ట్ మనం దీన్ని అన్ని బాగా మిక్స్ చేసేయాలి. ఇప్పుడు దీంట్లో నేను బాగా మరిగించిన వేడి నీళ్ళు పోయబోతున్నాను. మెల్లిమెల్లిగా దీన్ని పోసి బాగా మిక్స్ చేసుకోండి. చూస్తే పిండి బాగా నీళ్ళని అబ్జర్వ్ చేసేసుకుని చూడండి, ఇట్లా పిండి ఇట్లా రావాలండి, పెద్ద ఒక బౌల్ లాగా, పిండి ముద్దలాగా ఇట్లా వస్తే. సో ఇప్పుడు బౌల్ క్లోజ్ చేసేసి ఒక 10 మినిట్స్ తర్వాత మనం chekkalu చేద్దాం. సో 10 మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు మనం chekkalu చేస్తాం, స్టార్ట్ చేద్దాం. సో ఇట్లాగ ఒక వైట్ కడాయి తీసుకోండి. దీంట్లో మనకి కావాల్సినంత నూనె పోసేసి, నూనె బాగా వేడిగా ఉండాలి, బాగా మరగాలి, చాలా ఇంపార్టెంట్. సో ఇప్పుడు మనం చెక్కల్ని ఇట్లా ప్రెస్ చేస్తానికి మనకి ఒక విషయం కావాలన్నమాట. ఇప్పుడు ఆ విషయానికి నేను అరిటాకులు తీసుకున్నాను. సో ఇప్పుడు నూనె మరగబెట్టాలన్నమాట. ఆ టైంలో మనం చెక్కల్ని చేస్తాం, స్టార్ట్ చేద్దాం. సరే, పిండి బాగా ఫర్మ్గా ఉంది. నేను ఇప్పుడు అరిటాకు మీద నేను కొంచెం ఆయిల్ వేస్తున్నాను అనమాట. ఇట్లా ఆయిల్ వేసి బాగా స్ప్రెడ్ చేసేసి ఒక చిన్న ఉండని ఇట్లా పెట్టి బాగా ప్రెస్ చేసుకోండి. ఇప్పుడు మీరు చూస్తే నేను ఇక్కడ ఒక బౌల్లో కొంచెం నీళ్ళు కూడా పెట్టాను. ఏంటంటే మీరు ఎక్కువ నీళ్లు తీసుకోకూడదు, జస్ట్ వేళ్ళని ఇట్లా లైట్గా టచ్ చేసేసి ఇట్లా పిండిని అద్దాలన్నమాట. అప్పుడు మీకు క్రాక్స్ ఏం లేకుండా స్మూత్గా మీకు వస్తుంది. చూడండి ఇట్లా.
ఒక మీడియం సైజ్కి నేను ఈ చెక్కల్ని రెడీ చేస్తున్నాను. మరీ పలసగా లేదు, మరీ మందంగా లేదు, ఒక మంచి మీడియం థిక్నెస్లోనే ఉంది. వేడి నూనెల్లో మెల్లిగా దీన్ని ఇట్లా వేసేయండి.
మురుకులు చేయడానికి ముందుగా పిండి ముద్దని తయారు చేయాలి. దీనికోసం ఒక ప్యాన్లో 5 టేబుల్ స్పూన్ల మినపప్పు వేసి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించాలి. చూస్తున్నారు కదా, ఇది ఇలా లైట్గా రంగులోకి మారితే చాలు. మరీ ఎక్కువ రోస్ట్ చేయనవసరం లేదు. సో ఈ పాయింట్లో పొయ్యి కట్టేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన మినపప్పుని ఒక మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసి మెత్తటి పొడి అయ్యేట్టు గ్రైండ్ చేయాలి. ఇప్పుడు ఒక పెద్ద బౌల్లో 2 కప్పుల బియ్యపిండి, పొడి పట్టిన మినపప్పు, 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ కారం వేస్తున్నాను. ఇప్పుడు 1 టీ స్పూన్ తెల్ల నువ్వులు వేయాలి. తర్వాత అర టీ స్పూన్ వాము, పావు టీ స్పూన్ ఇంగువ వేసి అంతా బాగా కలపాలి. నెక్స్ట్ నేను 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. ఇందులో కొద్దిగా నీళ్లు పోసి పిండిని కలపాలి. చూస్తున్నారు కదా, పిండి ఇలా సాఫ్ట్గా మాయిస్ట్గా ఉండాలి. పిండి ముద్దని తయారు చేసిన వెంటనే మురుకుల్ని అచ్చు వేసి ఉంచాలి, లేదంటే పిండి బాగా డ్రై అవుతుంది. ఇప్పుడు అచ్చుకి నేను అన్ని వైపులా కొద్దిగా నెయ్యి అప్లై చేస్తున్నాను. దీనివల్ల పిండిని కిందకి ప్రెస్ చేయడం ఈజీ అవుతుంది. మురుకుల్ని వేయించడానికి ఒక వెడల్పాంటి కడాయిలో సరిపడా నూనె పోసి వేడి చేయాలి. ఇప్పుడు చిల్లుల్లో ఉన్న గరిటెని నేను ఇలా లైట్గా నూనెలో డిప్ చేస్తున్నాను. ఇలా నూనె అప్లై చేసిన గరిటె పైన అంటే రివర్స్ సైడ్లో మురుకుల పిండిని ప్రెస్ చేసి ఇలా రౌండ్ షేప్లో వస్తుంది. దీన్ని ఇలానే తీసుకుని ఆయిల్లో వేయాలి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటిని వేయించాలి. నూనెలో ఇలా బబుల్స్ వస్తున్నాయంటే మురుకులు ఆల్మోస్ట్ కుక్ అయ్యాయని అర్థం. ఇవి పూర్తిగా గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారిన తర్వాత మాత్రమే వీటిని బయటికి తీయాలి. అప్పుడే పచ్చిదనం లేకుండా మురుకులు తినడానికి బాగుంటాయి. మీకు కావాలంటే ఇంకా డార్క్ కలర్లోకి మారేంత వరకు అంటే ఒక 2 నిమిషాలు ఎక్స్ట్రా ఫ్రై చేయొచ్చు.
మురుకులు డైరెక్ట్గా వేయడం అలవాటు ఉన్నవాళ్ళు అలానే చేయొచ్చు. లేదంటే నేను ఇందాక చూపించిన గరిటె పద్ధతి కొత్తగా ఇవి చేసే వాళ్ళకి బాగా హెల్ప్ అవుతుంది. ఇవి ఏ షేప్లో వచ్చినా పర్లేదు, పర్ఫెక్ట్గా రౌండ్ షేప్లోనే ఉండాలని ఏం లేదు.
కొంచెం టైం దొరికినప్పుడు ఇట్లా ఫ్రెష్గా స్నాక్స్ చేసుకుని డబ్బాలో వేసి ఆకలేసినప్పుడు ఏదైనా తినాలనిపించినప్పుడు ఇంట్లో అందరికీ పంచిపెడితే హ్యాపీగా తింటారు. సో తప్పకుండా ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.